ఈరోజు చిలకలూరుపేట మున్సిపాలిటీ ప్రాంగణంలో లైసెన్స్డ్ ఇంజనీర్లు వెల్ఫేర్ అసోసియేషన్ వారు మహాత్మా గాంధీ విగ్రహం, అలాగే ప్రపంచంలోనే ఇండియా యొక్క పేరు ప్రఖ్యాతులు నిలిపిన భారతరత్న మోక్షగుండం విశ్వేశ్వరయ్య విగ్రహాన్ని కూడా ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. ఈ కార్యక్రమంకి ముఖ్య అతిథులుగా శాసనసభ్యులు ప్రత్తిపాటి పుల్లారావు, అలాగే చిలకలూరుపేట జనసేన సమన్వయకర్త తోటరాజా రమేష్, బీజేపీ ఇన్ఛార్జ్ అయిన జయరాం రెడ్డి, టీడీపీ నాయకులు, కౌన్సిలర్లు అందరూ పాల్గొనడం జరిగింది.
గౌరవనీయులు చిలకలూరిపేట శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు ప్రత్తిపాటి పుల్లారావు గారి చేతుల మీదుగా ఈ కార్యక్రమం జరగటం చాలా ఇంకా శుభపరిణామం. దేశానికి స్వాతంత్రాన్ని తీసుకొచ్చినటువంటి మహోన్నత వ్యక్తి, సత్యం అహింస మార్గంలో ఈరోజు దేశానికి స్వాతంత్రం ఇచ్చినటువంటి జాతిపిత మహాత్మా గాంధీ గారి యువక, అదేవిధంగా భారతదేశం గర్వించదగినటువంటి ఇంజనీర్ మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు ఈ దేశంలోనే ఇంజనీర్లు ఎంతో ఆదర్శమైనటువంటి విశ్వేశ్వరయ్య గారి విగ్రహాలు ఈరోజు ఇక్కడ ఏర్పడటం, అదేవిధంగా దేశంలో కావచ్చు, రాష్ట్రంలోని ప్రతి మున్సిపాలిటీ పరిధిలో కావచ్చు, ప్రతి ఒక్క చోట విశ్వేశ్వరయ్య గారి విగ్రహాలు ఏర్పడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. విశ్వేశ్వరయ్య గారి యొక్క జన్మదినాన్ని సెప్టెంబర్ 15న ఇంజనీర్స్ డే జరుపుకుంటారు. ఎందుకంటే భారతదేశంలోని విశ్వేశ్వరయ్య గారు చేసినటువంటి ఆయన కట్టినటువంటి ప్రాజెక్టులు కావచ్చు, నీటిపారుదల ప్రాజెక్టులు కావచ్చు, అదేవిధంగా ఏషియన్ కంట్రీలో మొట్టమొదటిసారిగా పవర్ ప్రాజెక్టు నిర్మించినటువంటి ఘనత కూడా విశ్వేశ్వరయ్య గారు దక్కుతుంది. అదేవిధంగా మైసూరులో కేఎస్ఆర్ ప్రాజెక్టు కావచ్చు, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో నీటిపారుదల ప్రాజెక్టులు కావచ్చు, హైదరాబాద్లోని మూసీ నది పరివాహక ప్రాంతాల్లో ప్రజలు ఇబ్బంది పడుతున్న అక్కడ కట్టిన ప్రాజెక్టులు కావచ్చు, మన తిరుమల తిరుపతి దేవస్థానం ఏదైతే ఘాట్ ఉందో దాన్ని కూడా మన విశ్వేశ్వరయ్య గారి రూపకల్పన చేయడం జరిగింది. ఇటువంటి మహనీయులు మనం స్మరించుకుంటూ వారి విగ్రహాలు ఈ దేశంలో కావచ్చు, రాష్ట్రంలో కావచ్చు, ప్రతి ఒక్కరు ఆదర్శప్రాయంగా ఇంకా నిర్మించాలని, వారిని ఆదర్శంగా తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను.
పూజ్య బాపూజీ మహాత్మా గాంధీ విగ్రహం, అదేవిధంగా దేశ అభివృద్ధిలో కీలక పాత్ర పోషించినటువంటి మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి విగ్రహాన్ని వారి భుజస్కంధాల మీద వేసుకొని లైసెన్స్డ్ ఇంజనీర్స్ వారి అసోసియేషన్ వారిని ముందుగా పేరు పేరున వారిని అభినందిస్తూ, వారికి గట్టిగా చప్పట్లు కొట్టి వారిని అభినందించవలసిందిగా కోరుతూ, జనసేన పార్టీ కన్వీనర్ గౌరవనీయులు రాజా రమేష్ గారు, బీజేపీ కన్వీనర్ గౌరవనీయులు జయరామరెడ్డి గారు, వేదికలు అలంకరించిన ఇతర పెద్దలు, కౌన్సిలర్స్ అందరికీ, ముందున్నటువంటి కష్టకాలంలో స్కావెంజర్స్ ఎవరైతే పారిశుధ్య కార్మికులు విజయవాడ పోయి వరద బాధితుల్లో కష్టాల్లో పాలు పంచుకొని ఎవరూ చేయలేని పని చేసినటువంటి మీ అందరికీ, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు. మీడియా మిత్రులకు కూడా నమస్కారం. ఈరోజు పూజ్య బాపూజీ అహింస మార్గంలో దేశానికి స్వాతంత్రాన్ని సాధించి శాంతి మార్గంలో ఏదైనా సాధ్యమని నిరూపించినటువంటి పూజ్య బాపూజీ విగ్రహం, అదేవిధంగా దేశ అభివృద్ధిలో రోడ్లు కానీ ప్రాజెక్టులు కానీ దేశ అభివృద్ధిలో కీలక పాత్ర పోషించి ఇంజనీరింగ్ విభాగానికి ఒక పేరు ప్రతిష్టని తీసుకొచ్చినటువంటి మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి విగ్రహం మున్సిపల్ కార్యాలయంలో ఏర్పాటు చేయడం, ఈ రెండు కూడా చరిత్ర ఉన్నంత కాలం గుర్తుంచుకొని ప్రజల హృదయాల్లో చెరగని ముద్ర వేసినటువంటి మహనీయులు వారిద్దరు. అటువంటి దానికి శ్రీకారం చుట్టినటువంటి లైసెన్స్డ్ ఇంజనీర్స్ వారిని నేను మరొకసారి కూడా అభినందిస్తూ, ఈరోజు మీరందరూ విజయవాడలో 15 రోజుల పాటు వరద బాధితులు ఆదుకోవడానికి, వారిని ఆరోగ్యంగా ఉంచేటువంటి దానికి మీరు పడ్డ కష్టం ఈ దేశంలో ఎవరూ చేయలేనటువంటి త్యాగాలు పారిశుధ్య కార్మికుల యొక్క త్యాగాలను మనం గొప్పగా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఆ పని నువ్వు ఒక రోజు మానేస్తే ప్రజలు అనారోగ్యం పాలయ్యి అంటువ్యాధులు బారిన పడేటువంటి అవకాశం ఉంది. అటువంటి పని చేసేటువంటి కార్మికులకు ఈరోజు ప్రభుత్వం తరఫున వెళ్ళిన కార్మికులందరికీ బట్టల పంపిణీ కూడా శ్రీకారం చుట్టారు. ఆ విధంగా ఈరోజు చైర్మన్ గారి ఆధ్వర్యంలో కౌన్సిలర్స్ అందరి సహకారంతో మీకు బట్టల పంపిణీ, ఈ మూడు కార్యక్రమాలు శ్రీకారం చుట్టడం జరిగింది. ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు. Thank you.
Palaparthi Koteswararao, Boinapalli Devayya,
పిలవండి సార్. ఇటు చూడన్నా, ఇటు చూడు.
పొట్లూరు వెంకటేష్ గారు, మాచర్ల ప్రభు గారు,
ఇటు చూడమ్మా, అటు చూడు.
రాయవరపు ఓబులు, కొమరగిరి సాంబశివరావు గారు, కొమరగిరి కంభంపాటి మహేంద్ర, గద్దె మునిస్వామి వచ్చారా? వాడపల్లి దేవశ్యాం, దేవసహాయం, వాడపల్లి దేవసహాయం దారు.
ఎవరున్నారు ఇవ్వండి. జయరామ్ రెడ్డి.
బందెల శాంసన్.
ఇటు చూడు, ఇటు చూడు.
కుంచాల సుబ్బారావు గారు.
అటు చూడు నాన్న, అటు చూడు.
కుంచాల సుబ్బారావు గారు వచ్చారా? జుంజు కోటేశ్వరరావు గారు.
ఇంకా ఇంకెవరు?
జుంజు.